YCP Rajya Sabha MP Vijayasai రెడ్డికి వ్యతిరేకంగా కథనాలు ప్రసారం చేసిన తెలుగు ఛానల్స్ కు ఢిల్లీ హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. దేవాదాయ శాఖ కమిషనర్ శాంతితో విజయసాయిరెడ్డికి వివాహేతర సంబంధం ఉంది అంటూ కొన్ని టీవీ ఛానల్స్ కథనాలు ప్రసారం చేసిన సంగతి మనకు తెలిసిందే. స్వయంగా బాధితురాలు శాంతి మీడియా ముందుకు వచ్చి తనకు తన బిడ్డకు విజయసాయిరెడ్డితో ఎలాంటి సంబంధం లేదు అని వివరణ ఇచ్చినప్పటికీ కొన్ని రాజకీయ టీవీ ఛానల్స్ మాత్రం ఊరుకోకుండా ఆమె మీద బురద జల్లడానికి ప్రయత్నించాయి. దీంతో విజయసాయిరెడ్డి ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. తనపై జరుగుతున్న ఈ మీడియా దాడిని ఆయన కోర్టుకి విన్నవించుకున్నారు. దాంతో ఆ కథనాలు ప్రసారం చేసిన మీడియా ఛానల్స్ మీద ఢిల్లీ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. వదంతుల ఆధారంగానే ఇలాంటి తప్పుడు కథనాలు ప్రసారం చేసింది అంటూ హైకోర్టు అభిప్రాయపడింది. విజయసాయిరెడ్డి పరువుకు నష్టం కలిగించడంతో పాటుగా ఆయన రాజకీయ భవిష్యత్తును దెబ్బతీసేందుకు ప్రయత్నించారంటూ ఢిల్లీ హైకోర్టు అభిప్రాయం వ్యక్తం చేసింది. నెగిటివ్ గా విజయసాయిరెడ్డి మీద కథనాలు ప్రసారం చేసిన 9 ఛానళ్లు వెంటనే వాటిని తొలగించాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఇలా ఆదేశాలు అందుకున్న ప్రముఖ టీవీ ఛానల్స్ లో ETV, ABN, TV5, RTV లాంటివి ఇంకా కొన్ని ఉన్నాయి. ఈ ఛానల్స్ లో విజయసాయిరెడ్డికి చెందిన డిబేట్స్ కి సంబంధించి కథనాలు సంబంధించిన వీడియోస్ అన్నింటినీ తొలగించాలంటూ వార్నింగ్ ఇచ్చింది ఢిల్లీ హైకోర్టు. మరి ఈ సదరు ఛానల్స్ ఢిల్లీ హైకోర్టు మాట వింటాయా, ఆ వీడియోస్ ని డిలీట్ చేస్తాయా చూడాలి. కేవలం శాంతి భర్త చేసిన ఆరోపణల కారణంగానే ఛానల్స్ అన్ని కూడా విజయసాయిరెడ్డి కర్త కర్మ క్రియ అని తేల్చి పారేసి ఆయన్ని పేరు మీద పెద్ద మచ్చను తెచ్చిపెట్టాయి. ఒక మహిళ పరువును కూడా బజారుకు ఈడ్చాయి. కానీ ఈ ఛానల్స్ కి విజయసాయిరెడ్డి మీద ఉన్న కోపం, కసి కారణంగా ఆయన్ని టార్గెట్ చేసి అతన్ని ఏమీ చెయ్యలేక ఈ మొత్తం వ్యవహారంలో శాంతిని కూడా బజారున పెట్టాయి. దాంతో ఆమె ఎంత ఏడ్చినా మొత్తుకున్నా ప్రెస్ మీట్ పెట్టినా ఆ ఛానల్స్ వినలేదు. వాటి తీర్పును అవి ఫైనల్ చేసేసి అంతా చేసింది విజయసాయిరెడ్డి అంటూ తీర్మానం చేసేశాయి. కొద్ది రోజుల పాటు ఈ కథనాల వ్యవహారం నడిచింది. ఇక వీడియోస్ ను తొలగించాలంటూ ఢిల్లీ హైకోర్టు అయితే ఆదేశించింది.